నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. సింగరేణి కార్మికులకు 10% లాభాలు వాటా హక్కు సాధించిన మహానేత, ప్రపంచ కార్మిక సంఘాల మాజీ అధ్యక్షులు అమరజీవి కామ్రేడ్ కెఎల్ మహేంద్ర 18వ వర్ధంతి సందర్భంగా సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలోని గనులు, డిపార్ట్మెంట్స్ మరియు ఓసిపి 5లలో ఏఐటియుసి ఆర్జీ వన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో మహేంద్ర చిత్రపటాలకు నాయకులు, కార్యకర్తలు మరియు కార్మికులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మంగళవారం జీడీకే 2ఏ ఇంక్లైన్ లో జరిగిన గేట్ మీటింగ్ లో ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
అందరూ రావాలి, కూర్చున్న వాళ్ళు అందరూ రావాలి. కానీ మన నిన్న సెకండ్ నాటకాల్లో జీవితాలు అది ఇప్పుడు కానీ ఓ షిఫ్ట్.
రెడీ? శ్రీధర్, చప్పట్లు చప్పట్లు. ఎం
ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మిక.
సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత ఏఐటీసీ నేను గుర్తింపు సంఘంగా ఆనాడు కార్మికులకు చెప్పిన పద్ధతుల్లో స్ట్రక్చర్ మీటింగులు జరిపించాం. స్ట్రక్చర్ మీటింగులలో కొన్ని సమస్యలకి పరిష్కారం దొరికింది, కొన్నిటికి కమిటీ వేసి పరిష్కారం చేస్తామని మేనేజ్మెంట్ ఒప్పుకున్నది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా అన్నిటికంటే కొత్త మైన్స్ రావాలి సింగరేణికి. కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కొత్త మైన్స్ రావాలంటే సింగరేణికి డబ్బు కావాలి. సింగరేణికి డబ్బు కావాలంటే మనం అమ్మిన బొగ్గుకి అమ్మిన డబ్బులు, మనం కరెంటు జైపూర్ పవర్ ప్లాంట్లో కరెంటు ఏదైతే అమ్ముతున్నామో దాని డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి 19,000 కోట్ల రూపాయల అప్పు పెట్టిపోయింది ఇవాళ. ఆనాడు కాంగ్రెస్ నాయకులు ఇది అన్యాయం, సింగరేణి డబ్బు ఇవ్వాల్సిందని చెప్పారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ 19,000 కోట్ల రూపాయల్లో రూపాయి ఇవ్వకపోగా మొత్తం 34,000 కోట్ల అప్పుకు తీసుకొచ్చారు. మరి సింగరేణి ఎట్ట నడుస్తుంది? ఇవాళ మా ఐఎన్టీయూసీ మిత్రులు అంటున్నారు, ఏఐటీసీ తోటి ఏమైద్ది, మాది గవర్నమెంట్ ఉన్నది, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అని చెప్తున్నారు. అయ్యా, మీ మంత్రులు మీ ముఖ్యమంత్రులు మేము కాదనం, కానీ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన డబ్బులు 19,000, ఆనాడున్న ఇప్పుడున్న 34,000 కోట్లలో కనీసం 17,000 కోట్ల రూపాయలు ఇప్పియండి, మిమ్మల్ని అన్ని బాయిలు మేము సన్మానం చేస్తాం.